పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. ప్రేక్షక మహాశయులందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు makara sankranti గురించి ఇప్పటి వరకు ఎవ్వరూ చెప్పనటువంటి జీవిత సత్యాలు. అసలు సంక్రాంతి అంటే ఏమిటి? సంక్రాంతి పండుగ నిజంగా ఎలా జరుపుకోవాలి? అసలు సంక్రాంతి నిజంగా ఒక పండుగ లేకపోతే జీవితాన్ని మార్చేసేటటువంటి ఒక మహాప్రక్రియ? మహర్షులు చెప్పినటువంటి సత్యాలేమిటి? మనము పాటిస్తున్నటువంటి నియమాలు ఏమిటి? ఇంకా చెప్పాలంటే ఈ makara sankranti గురించి అసలు మహర్షుల మాటల్లో వాళ్ళు ఏం చెప్పారు? ఇంకా పురాణాల్లో చెప్పినటువంటి విధంగా కనుక సంక్రాంతిని కనుక మనం పాటించినట్లయితే అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు మనకు ఏ రకంగా కలుగుతాయి? ఇంకా దాంతోపాటు అసలు సంక్రాంతి పండుగ అనేది మనిషిని రక్షించే ఒక మహావ్యవస్థ. ఇది సంక్రాంతి ఒక పండుగ కాదు, మనిషిని రక్షించేటటువంటి ఒక మహావ్యవస్థ. అసలు సంక్రాంతి అసలు రహస్యాలు ఏమిటి? సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తున్నాడని చెప్పుకుంటాం. సూర్యుడు మకర రాశిలోకి వెళ్తాడు, కాలం మారుతూ ఉంటుంది, సూర్యుడు మకర రాశిలోకి వెళ్తాడు. కానీ మన జీవితం ఎటు ప్రయాణిస్తూ ఉన్నది, మన జీవిత గమ్యం ఏమిటి అనేటటువంటి దాని గురించి తెలియజేసేటటువంటి అద్భుతమైనటువంటి వాస్తవాలు ఇప్పుడు. అలానే సంక్రాంతి వెనుక దాగినటువంటి భయంకరమైనటువంటి సత్యాలు ఏమిటి? సత్యం ఎప్పుడు భయంకరంగానే ఉంటుంది. సత్యం ఏమిటి? అసలు ప్రపంచంలో ఏ దేశంలో అయినా సరే రైతును దేవుడిగా కొలిచేటటువంటి దేశం ఉందా అంటే లేనే లేదు, ఒక్క భారతదేశం తప్ప. భారతదేశంలో రైతును దేవుడిగా కొలుస్తూ ఉంటారు. కాబట్టి ఒకే ఒక్క పండుగ. కాబట్టి సంక్రాంతి అంటే భారతదేశానికి ఎందుకు ఇంత ప్రాణం? భోగి మంటల్లో మనం భోగి రోజు భోగి మంటలు వేసుకుంటూ ఉంటాం. భోగి మంటల్లో కొన్ని కాల్చేసేయాలి. ఇప్పుడు చెప్పినటువంటివి కనుక కాల్చకపోతే అసలు మన జీవితం ఎప్పటికీ మారదు. సంక్రాంతి అనేటటువంటిది ఒక మానసిక శుద్ధి ప్రక్రియ. ఇంకా చెప్పాలంటే భారతీయులు ముందే హెచ్చరించారు, ఉత్తరాయణం అంటే సహజంగా మనం మోక్షకాలం అనుకుంటాం, కానీ ఉత్తరాయణం అంటే మోక్షకాలం కాదు. ఇది తెలుసుకుంటేనే మన జీవితం మారిపోతుంది. పైగా పిల్లలు గాలిపటాలు ఎగరేస్తూ ఉంటారు. ఆ గాలిపటాలు ఎగరేయటం వెనుక ఇది భారతీయ సక్సెస్ ఫార్ములా. అంటే మనకు నేర్పినటువంటి జీవిత సూత్రం ఏమిటి? అంటే సంక్రాంతి ఒక పండుగ కాదు, మనిషిని మళ్ళీ ఒక మనిషిగా మార్చేసేటటువంటి ఒక మహాప్రక్రియ అనేటటువంటి విషయాల గురించి మనం తెలుసుకుందాం. ఇక్కడ ఇప్పుడు ఇది సంక్రాంతి పండుగ జీవనతత్వం, మానసిక శాస్త్రం, సామాజిక విశ్లేషణ, దీని యొక్క ఆధ్యాత్మిక లోతు, భారతీయుల యొక్క ఋషుల దృష్టికోణం అన్నింటినీ కలిపి ఇప్పుడు నేను మీకు తెలియజేయబోతున్నాను. ప్రేక్షక మహాశైలారా జాగ్రత్తగా వినండి. ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఈ వీడియో చూడాలి. సంక్రాంతి పండుగ అనేది మనిషిని మళ్ళీ మనిషిగా మార్చేసేటటువంటి ఒక మహాప్రక్రియ. అంటే a never before articulated philosophical and cultural analysis. ఇక్కడ అసలు మనం పండుగలు అంటేనే మనం అర్థం కోల్పోయాం. పండుగ అంటే మన ఈ రోజుల్లో పండుగ అంటే మనం ఏమనుకుంటున్నామంటే, గౌరవనీయులైనటువంటి ప్రేక్షక మహాశైరాల, మనం పండుగ అంటే ఏమనుకుంటున్నామంటే సెలవులు వస్తూ ఉంటాయి, భోజనాలకు వెళ్తూ ఉంటాం, హోటల్స్కి వెళ్తూ ఉంటాం, రెస్టారెంట్స్కి వెళ్తూ ఉంటాం, పబ్బులకు వెళ్తూ ఉంటాం, రకరకాలుగా ఎంజాయ్ చేస్తూ ఉంటాం, ఫోటోలు తీసుకుంటూ ఉంటాం, సెల్ఫీలు తీసుకుంటూ ఉంటాం, షాపింగ్ మాల్స్కి వెళ్తూ ఉంటాం, ఉన్న డబ్బులన్నీ అక్కడే ఖర్చు పెడుతూ ఉంటాం, సోషల్ మీడియాలో స్టేటస్లు పెట్టుకుంటూ ఉంటాం. ఇలా రకరకాలైనటువంటివన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం. మరి కానీ భారతదేశంలో పండుగలు ఎంటర్టైన్మెంట్ కోసం పుట్టలేదు. అంటే మనల్ని ఆహ్లాదపరిచే, ఇక్కడ ఎంటర్టైన్మెంట్ అంటే వినోదం కోసం పుట్టినటువంటివి కాదు, ఆహ్లాదపరిచేటటువంటి విధంగా ఉండేవి. పండుగలు మనిషిని మానసికంగా సరిచేయటానికి పుట్టాయి. మనస్సు అలసిపోయినప్పుడు, జీవితం యాంత్రికంగా మారినప్పుడు తిరిగి మరలా ప్రకృతిలో తన మూలాలతో కలవటానికి పండుగలు సృష్టించబడ్డాయి. మనిషి అలసిపోయినప్పుడు, ప్రకృతికి దూరమైనప్పుడు మరలా ప్రకృతితో మమేకమవటానికి ఈ పండుగలు సృష్టించబడ్డాయి. అలాంటి పండుగలలో సంక్రాంతి అత్యంత లోతైనది, అత్యంత శాస్త్రీయమైనది, అత్యంత మానవీయమైనది కూడా. సంక్రాంతి అనేటటువంటిది ఒక కాలమార్పు కాదు, ఇది మనస్సుకు సంబంధించినటువంటి ఒక మలుపుగా మనం అభివర్ణించుకోవాలి. సాధారణంగా మనం చెప్తూ ఉంటాం, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించాడు. కానీ అసలు ఇది ప్రశ్నే కాదు. మన సూర్యుడు మకర రాశిలోకి వెళ్తాడు, తర్వాత కుంభరాశిలోకి వెళ్తాడు, తర్వాత మీనరాశిలోకి వెళ్తాడు. సూర్యుడు రాశులు మారుతూ ఉంటాడు. కానీ మన మనస్సు ఏ దిశగా ప్రవేశిస్తుంది, ఏ దిశగా ప్రయాణిస్తుంది? భారతీయ ఋషులు కేవలం సమయాన్ని, కాలాన్ని గడియారంతో కొలవలేదు. వారు కాలాన్ని మనిషి యొక్క మనస్సుతో కొలిచారు. ఉత్తరాయణం అంటే వెలుగు పెరుగుతుంది, మోక్షకాలం అని చెప్తారు. ఉత్తరాయణంలో గనక మరణిస్తే మోక్షం వస్తుంది అని చెప్తారు. కానీ ఉత్తరాయణం అంటే కేవలం మోక్షాన్ని ఇచ్చేటటువంటి కాలం మాత్రమే కాదు. ఉత్తరాయణం అంటే వెలుగును పెంచేటటువంటి కాలం. వెలుగు పెరిగితే చీకటి తగ్గుతుంది. అంటే ఉత్తరాయణం నుంచి మనకు పగటి కాలం పెరుగుతుంది, అంటే వెలుగు పెరుగుతుంది, చీకటి తగ్గుతుంది, ప్రకృతి మొత్తము కూడా చైతన్యవంతమవుతుంది. అసలు ఋషుల సందేశం ఏమిటంటే, నీ జీవితంలో కూడా వెలుగులు పెరగాలి, నీలోని చీకటి తగ్గాలి అంటే తగ్గాలి. సంక్రాంతి అంటే కేవలం బాహ్య సూర్యుడు మాత్రమే కాదు, అంతర్గతంగా ఉన్నటువంటి సూర్యుడిని మేల్కొల్పాలి. ఇప్పటి వరకు చాలామంది సంక్రాంతి గురించి చెప్పనటువంటి మూలార్థం ఏమిటంటే, రైతు సంక్రాంతికి ఎందుకు కేంద్ర బిందువు అయ్యాడు? ప్రపంచంలో అన్ని దేశాలు పండుగలు, అన్ని దేశాల్లో అన్ని పండుగలు ఉన్నాయి, కానీ రైతును దేవుడిగా చేసే పండుగ ఎక్కడైనా ఉందా అంటే అసలు ఎక్కడా లేదు. సంక్రాంతికి నిజమైనటువంటి హీరో ఎవడు అంటే దేవుడు కాదు, రైతే దేవుడు. ఎందుకంటే భారతీయ తత్వం ఒక సత్యాన్ని గుర్తించింది. ఆహారం ఇచ్చేటటువంటి వాడు దేవుడి కన్నా తక్కువేం కాదు. ఈ రోజుల్లో మనం అన్నాన్ని చాలా ఎక్కువగా వృధా చేస్తూ ఉంటాం. ఎందుకంటే అన్నం వెనుక ఉన్నటువంటి బాధను మనం చూడలేం. అంటే ఆ రైతు పడేటటువంటి కష్టాన్ని, ఆ రైతు మనకు అన్నం ఇవ్వటానికి పడేటటువంటి బాధను మనం చూడటం మానేశాం. సంక్రాంతి మనల్ని రైతు జీవితానికి దగ్గరగా చేస్తుంది. మనిషికి భూమితో ఉన్నటువంటి సంబంధాన్ని గుర్తు చేస్తుంది. ఇది ఒక సైకలాజికల్ రీసెట్. మన అహంకారాన్ని తగ్గిస్తుంది, మనలో వినయం పెంచుతుంది. ఇది కేవలం పండుగ కాదు, మనిషికి వినయాన్ని నేర్పేటటువంటి ఒక శిక్షణా శిబిరం. చాలా గుర్తుపెట్టుకోండి, ఇది మనిషికి వినయాన్ని నేర్పేటటువంటి ఒక శిక్షణా శిబిరం. ఇంకా భోగి అంటే భోగి మంటల్లో మన ఇంట్లో ఉన్నటువంటి పాత చెత్తా చెదారాన్ని, పాడైపోయిన కుర్చీలు, పాడైపోయిన మంచాలు, పాడైపోయిన పరుపులు, దిండ్లు, ఇంకా ఇతరత్ర చెత్త, వీటిని కాల్చేయడం కాదు. మనలో ఉన్నటువంటి అహంకారాన్ని, మనలో ఉన్నటువంటి ప్రతీకారాన్ని, మనలో ఉన్నటువంటి అసూయ ద్వేషాలను, వీటిని మనము భోగి మంటల్లో కాల్చేయాలి. అప్పుడు మాత్రమే ఉత్తరాయణం అంటే వెలుగునిచ్చేటటువంటిది కదా. అప్పుడు మాత్రమే మనిషి భోగి తర్వాత కొత్త వెలుగుని తీసుకుంటాడు. ఎందుకంటే ఋషులు భోగిని రూపొందించినప్పుడు ఒక లోతైన మానసికమైనటువంటి సత్యాన్ని గ్రహించారు. ఆ సత్యం ఏమిటంటే, మనిషి బాధపడటానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటి అంటే, సహజంగా మనుషులు ఎవ్వరూ కూడా పాతదనాన్ని వదలలేరు. అంటే పాత అవమానాలు, పాత అపజయాలు, పాత ద్వేషాలు, పాత భయాలు, ఇవన్నీ కూడా మనుషులు వదిలిపెట్టలేరు. ఈ భోగి మంటల్లో ఈ పాతదనాన్ని మొత్తాన్ని కూడా వదిలేసేయాలి. అంటే భోగి మంటల్లోనే కాల్చేయాలి. ఇవి కనుక కాల్చకపోతే ఈ బరువుతో మనం ముందుకు నడవలేము. భోగి మంటలు ఒక మానసికమైనటువంటి సంకేతాన్ని కూడా ఇస్తాయి. నీ జీవితాన్ని కాల్చేది నీ శత్రువు కాదు, నీ జీవితాన్ని కాల్చేది నీలో రగులుతున్నటువంటి పాత భావాలే అనేటటువంటి ఒక సత్యాన్ని చెప్తూ ఉంటాయి. అంటే ఇంత లోతైనటువంటి మానసిక శుద్ధి ప్రక్రియను ఒక పండుగలో మలచిన సంస్కృతి ఒక్క భారతదేశానికి మాత్రమే. కాబట్టి జయహో భారత్.
మరి ఇక్కడ మనం తర్వాత సంక్రాంతిలో పశువుల పూజ కూడా చేస్తాం కదా. అంటే మానవ అహంకారానికి బ్రేక్ వేసేటటువంటి తత్వం ఈ పశువుల పూజలో కూడా ఉంటుంది. ఎందుకంటే ఆధునిక మనిషి ఒక భ్రమలో ఉన్నాడు. ప్రపంచం నా కోసమే ఉంది అనుకుంటున్నాడు, నేను ప్రపంచం కోసం ఉన్నాను అనుకోవట్లేదు, ప్రపంచమే నా కోసం ఉంది అనుకుంటున్నాడు. కానీ భారతీయ సంస్కృతి ఏం చెబుతున్నది అంటే, నీవు ప్రపంచంలో కేవలం ఒక భాగం మాత్రమే. సంక్రాంతిలో పశువులను పూజించటం అనేటటువంటిది ఒక ఎకలాజికల్ ఫిలాసఫీ. అంటే సంక్రాంతిలో మనము పశువులను పూజించడం వలన చెప్పేటటువంటి సందేశం ఏమిటంటే, ప్రకృతిని దోచుకోవద్దు, సహజీవనాన్ని నేర్చుకో, ప్రతి జీవికి కూడా విలువ ఉంది. ఈ సందేశం ఈ రోజున ప్రపంచానికి అత్యంత అవసరం, చాలా చాలా అవసరం. ఎందుకంటే ఈ సందేశాన్ని మానవుడు మరిచిపోయినటువంటి కారణం చేతనే క్లైమేట్ క్రైసిస్ కానీ, గ్లోబల్ వార్మింగ్ కానీ ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా సంక్రాంతి పండుగను మనం మర్చిపోయినటువంటి వాటి వలన కలిగేటటువంటి ఫలితాలు. తర్వాత మనం గాలిపటాలు ఎగరేస్తున్నాం కదా, గాలిపటాలు అనేటటువంటివి భారతీయ సక్సెస్ ఫిలాసఫీ. గాలిపటం ఒక గొప్ప జీవన రూపకం. గాలిపటం ఎగరాలంటే ఏం కావాలి? ప్రధానంగా గాలి కావాలి, తాడు కావాలి. అంటే గాలిపటాన్ని తాడుతో నియంత్రిస్తూ ఉండాలి. గాలి అనేటటువంటి స్వేచ్ఛ, తాడు అనేటటువంటిది నియంత్రణ. అంటే ఇక్కడ అతి స్వేచ్ఛ ప్రమాదకరము, అతి నియంత్రణ పతనానికి దారితీస్తుంది. అంటే సంక్రాంతి గాలిపటాలు మనకు చెబుతున్నటువంటి సూత్రం ఏమిటంటే, స్వేచ్ఛ ప్లస్ క్రమశిక్షణ is equal to విజయం. కేవలం స్వేచ్ఛ మాత్రమే ఉండి క్రమశిక్షణ కనుక లేకపోతే పతనం వైపు అడుగులు పడిపోతాయి. లేదా కేవలం క్రమశిక్షణ మాత్రమే ఉండి స్వేచ్ఛ లేకపోయినా కూడా మనిషి రాణించలేకపోతూ ఉంటాడు. ఇది మేనేజ్మెంట్ పుస్తకాలలో చెప్పేటటువంటి సిద్ధాంతం కాదు. ఇది గ్రామీణ భారతీయ మేధస్సు. మన కుటుంబం భారతీయ మానసిక ఆరోగ్య వ్యవస్థ. మన కుటుంబం అంటేనే మానసికమైనటువంటి ఆరోగ్య వ్యవస్థ. ఈరోజు మన భారతీయ కుటుంబం గురించి ప్రపంచమే మాట్లాడుతూ ఉన్నది. మన కుటుంబాలలో ఈ రోజుల్లో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్కరి కుటుంబంలో కూడా వినిపించేటటువంటి ప్రతి ఒక్క యూత్ని కనుక మనం కదిలించినట్లయితే వాళ్ళ నోట్లో నుంచి వినిపించేటటువంటి మాటలు ఏమిటంటే, నేను చాలా డిప్రెషన్లో ఉన్నాను, నేను చాలా యాంగ్జైటీలో ఉన్నాను, నాకెందుకు బాగా లోన్లీనెస్గా అనిపిస్తున్నది. ఇలాంటి మాటలు వాళ్ళ నోట్లో నుంచి ఎక్కువగా వస్తూ ఉంటాయి. తల్లిదండ్రులు కూడా ఇలాంటి స్థితికి వెళ్ళిపోతున్నారు, పెద్దవాళ్ళు కూడా ఇలానే వెళ్ళిపోతున్నారు. భారతదేశం వీటికి అప్పుడే పరిష్కారం చెప్పింది. ఎందుకంటే మనలో ఉన్నటువంటి డిప్రెషన్ కానీ, యాంగ్జైటీ కానీ, లోన్లీనెస్ కానీ తొలగించుకోవాలంటే ఈ సంక్రాంతి పండుగ కుటుంబాలను మళ్ళీ మళ్ళీ కలుపుతుంది, మళ్ళీ కలుపుతుంది. ఇది ఒక సోషల్ థెరపీ. ఇది పండుగలు కనుక లేకపోతే మనుషులు మానసికంగా ఒంటరి వాళ్ళుగా మిగిలిపోతూ ఉంటారు. ఉత్తరాయణం అనేది మనము మోక్షానికి రూపకంగా మాట్లాడుతూ ఉంటాం. మోక్షానికి రూపకం అని భగవద్గీత కూడా చెప్తుంది. అంటే ఉత్తరాయణంలో మరణించినటువంటి వాడు మోక్షాన్ని పొందుతాడు. దీనిని మనం అర్థం చేసుకోకుండా వదిలేశాం. అంటే నీ జీవిత దిశ కనుక సరిగ్గా ఉంటే నీ మరణం భయంకరంగా ఉండదు అని మనకు సంక్రాంతి చెబుతుంది. అంటే ఉత్తరాయణంలో మనం ప్రవేశిస్తున్నాం అంటే నీ జీవితం చీకటి నుంచి వెలుగు వైపుకు సాగాలి, వెలుగు వైపు ప్రయాణించాలి అని చెప్పాలి. అంటే సంక్రాంతి ఒక పండుగ కాదు, అది మనిషిని రక్షించేటటువంటి ఒక మహా వ్యవస్థ. సంక్రాంతి లేకపోతే రైతు కనిపించడు. సంక్రాంతి లేకపోతే మనం ప్రకృతిని మర్చిపోతాం, కుటుంబాలు విరిగిపోతాయి, మనిషి ఒక యంత్రంలాగా మారిపోతాడు. ఇక్కడ సంక్రాంతి అంటే మనం చేసేటటువంటి దాంట్లో సంక్రాంతి పండుగ రోజున అప్పుడే వచ్చినటువంటి ధాన్యం, అంటే రైతు మనకి ఇచ్చినటువంటి వరం, అది రైతు మనకి ఇచ్చినటువంటి బహుమతులు. అప్పుడే వచ్చినటువంటి కొత్త కొత్త ధాన్యాలతోటి మనం చక్కగా పొంగలు పెట్టుకొని దేవుడికి నైవేద్యం పెట్టుకొని ఇంట్లో ఉన్న అందరూ కలిసి కూర్చొని చక్కగా తీపిని భుజిస్తారు. దాంతోపాటు కొత్తగా వచ్చినటువంటి ధాన్యంతో ఇంట్లో వంటకాలు, అరిసెలు, చక్రాలు, జంతికలు మొదలైనటువంటి ఇలాంటి వంటకాలు కూడా చేసుకొని తాత అంటే అమ్మా నాన్నలతో కలిపి, అక్కా చెల్లెళ్ళతోటి, అన్నదమ్ములతోటి, పిన్ని బాబాయిలతోటి, అమ్మమ్మ తాతయ్యలతోటి, నానమ్మ తాతయ్యలతోటి అందరూ కలిసి కూర్చొని చేసుకుంటేనే అది ఒక పండగ అవుతుంది. ఎందుకంటే ఈ కుటుంబాలు అనేటటువంటివి పండగలు కనుక లేకపోతే విరిగిపోతాయి. ఈరోజు మనం కనుక చూస్తూ ఉంటే సంక్రాంతి పండగ వస్తుంటే నిజంగా కోనసీమ జిల్లాలు, గోదావరి జిల్లాలు కనుక చూసినట్లయితే జనాలు మొత్తము కూడా ఎక్కడికక్కడ పల్లెటూళ్ళకు వెళ్ళిపోతూ ఉన్నారు. అంటే పెద్ద పెద్ద మహానగరాలు కూడా ఖాళీ అయిపోయి పల్లెటూళ్ళకు వెళ్ళిపోయేటటువంటి సంస్కృతి ఇంకా ఉంది. ఈ సంస్కృతి పోకూడదు. ఎందుకంటే మనం ప్రకృతిని మర్చిపోకూడదు. మనం ప్రకృతిని మర్చిపోతే మనకు రైతు కనిపించడు. రైతు కనిపించకపోతే మనకు తిండి పెట్టేటటువంటిది, మనం సంపాదించే డబ్బు మనకు తిండి పెట్టదు. ప్రకృతిని మర్చిపోతాం, కుటుంబాలు విరిగిపోతాయి, మనిషి ఒక యంత్రంగా మారిపోతాడు. సంక్రాంతి మనకు ఒక గొప్ప సత్యం చెబుతుంది. సంతోషాన్ని కొనలేం కానీ కృతజ్ఞతతో మనం జీవించవచ్చు. సంక్రాంతి అనేది ఒక పండుగ కాదు, ఇది భారతదేశం మనిషిని మనిషిగా ఉంచేందుకు నిర్మించిన ఒక మహాజీవన వ్యవస్థ. ఒక్క మాటలో కనుక చెప్పాలంటే సంక్రాంతి పండుగను మనం ఈ విధంగా చేసుకోవాలి. అంతేకాని కోళ్ల పందాలతోటి కానీ, రకరకాల బెట్టింగ్స్ తోటి కానీ ఇలా చేసుకొని మనము ఏదైనా ఒక బెట్టింగ్లో పాల్గొన్నామంటే మనకు లాభం వచ్చిందంటే దానివల్ల మనకు నష్టపోతాడు. అంటే సంక్రాంతి పండుగ అందరికీ కూడా మధురమైనటువంటి జ్ఞాపకాలను, మధురమైన స్మృతులను ఇవ్వాల్సింది ఇవ్వాలే కానీ కొంతమందికి ఏదో ఆనందాన్ని, కొంతమందికి తీరని బాధను కలిగించేటటువంటి విధంగా ఉండకూడదు. అంటే మనం వీటన్నిటికీ దూరంగా ఉండి మన కుటుంబంతో, మనకు అయిన వాళ్ళతోటి, మన వాళ్ళతోటి, మనలో అంటే కుటుంబం అంతా ఎలా ఉండాలంటే నీ ఒక్కడి కోసము మేమంతా ఉన్నాము అనేటటువంటి భావన ప్రతి ఒక్కరిలో కలిగించాలి. కుటుంబంలో ఒక 20 మందో 30 మందో కనుక ఉంటే నీ ఒక్కడి కోసం మేమందరము ఉన్నాము, మేమందరము నిలబడ్డామనేటటువంటి భావన కలిగించాలి. ఇది మన ఋషులు చెప్పినటువంటి ఒక జీవితమై సత్యం. ఇవి సంక్రాంతికి సంబంధించినటువంటి పండుగ, దాని విశిష్టత, మహర్షులు చెప్పినటువంటి మాటలు. శుభం.